క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి.
మమ్మీ ఏంటిది? మమ్మీ ఏంటిది? మమ్మీ ఏంటిది? ఏంటిది? బాయ్ ఏంటిది?
లూకా గారు రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండో వచనం. అందుకతడు, చెడ్డదాసుడా, నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చుదును. నేను పెట్టని దానిని ఎత్తువాడును, విత్తని దానిని కోయువాడునైన కఠినుడనని నీకు తెలిసి ఉండగా నీవెందుకు నా సొమ్ము సాహుకారుల యొద్ద నుంచలేదు? అప్పు చేసి ఉండిన ఎడల నేను వచ్చి వడ్డీతో దానిని తీసుకొందునని వానితో చెప్పి, వీని యొద్ద నుండి ఆ మేనా తీసివేసి పది మేనాలు గలవానికి ఇవ్వుడని దగ్గర నిలిచిన వారితో చెప్పెను. ప్రార్థన చేసుకో. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. అంశం, పాఠం పేరు, నీ నోటి మాటను బట్టే నీకు తీర్పు తీర్చును. నీ నోటి మాటను బట్టే నీకు తీర్పు తీర్చును. ఇదే పాఠం పేరు. నోటి మాట చాలా జాగ్రత్త. నువ్వు ఎంత భక్తి గలవాడు అని పురుషుడైనా స్త్రీ అయినా నువ్వెంత భక్తి చేసినా నీ నోటిని కంట్రోల్లో పెట్టుకోకపోతే నీ భక్తి అంతా వ్యర్థమే. అందుకనే చెబుతున్నారు కదా, ఏమని చెబుతున్నారంటే నీ నోటి మాటను బట్టి నీకు తీర్పు తీర్చును. నోటి మాట చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. సంఘంలో స్త్రీ ఎందుకు మౌనంగా ఉండాలి? ఎందుకు మౌనంగా ఉండాలంటే స్త్రీ నోరు కంట్రోల్లో ఉండదు. స్త్రీ భక్తిగా ఉంటే తాను ఎంత భక్తిగా అయినా ఉంటుంది. అదే స్త్రీ భక్తిగా లేకపోతే అసలు ఆమెని ప్రార్థనకు తీసుకురానే రాలేవు.
పురుషుడన్నా చెబితే ఒక మాట వింటడేమో కానీ స్త్రీ ఎలాంటి స్త్రీలు ఉన్నారనంటే భక్తిగా ఉన్న స్త్రీలు ఉన్నారు, భక్తిగా లేని స్త్రీలు ఉన్నారు. ఈ స్త్రీలు ఎవరనంటే భక్తిగా ఉన్న స్త్రీ భర్త మాట వింటుంది, కుటుంబాన్ని కట్టుకుంటుంది, పిల్లల్ని చక్కగా చూసుకుంటుంది. ఈ భక్తి లేని స్త్రీ ఏం చేస్తుందంటే కుటుంబంలో భర్తను పట్టించుకోదు, కుటుంబాన్ని పట్టించుకోదు, పిల్లల్ని పట్టించుకోదు ఈ స్త్రీ. అందుకనే బైబిల్ గ్రంథంలో దేవుడు ఏమని రాపించిందంటే ఇద్దరు గురించి రాపించారు. ఏమని? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును అనని ఉంది. జ్ఞానం కలిగిన స్త్రీలు ఇల్లు కట్టుకుంటారు. అసలు ఎలా ఉంటారంటే అబ్బా, వాళ్ళని చూస్తే వాళ్ళు ఎంత భక్తిగా ఉంటారంటే ప్రార్థనలోనే అసలు వాళ్ళని చూడంగానే వాళ్ళు భక్తికి వందనాలు చెప్పాలనిపించింది, అంత ఇదిగా ఉంటారు. అసలు ఆ కుటుంబాన్ని, ఆ ఇంటిని, అన్నిటినీ కూడా పిల్లల విషయాల్లో ఎంత చక్కగా ఉంటుందో ఆ స్త్రీ. కానీ మరి ఈ రోజున ఇలాంటి స్త్రీలు కనపడుతున్నారా అంటే భక్తిగా ఉన్న స్త్రీలు ఉన్నారు, భక్తి లేని స్త్రీలు ఉన్నారు. ఆ రోజున సంఘంలో ఎందుకు మౌనంగా ఉండాలని చెప్పారు అని అంటే స్త్రీ ఎంత భయంకరంగా తయారైతుందంటే, ఎంత భయంకరంగా ఉంటుందనంటే పురుషుడు కూడా కంట్రోల్ చేయలేనంత విధంగా తయారైపోతుంది స్త్రీ. ఎలా ఆ రోజున యెజెబెలు అనే ఆమె భర్త మీద, భర్త అలిగితే బయట ఆమె పెత్తనాలు అవన్నీ మొత్తం చేసి చివరకు ఆమె జీవితం ఏమైపోయింది? ఆమె చనిపోతే రక్తం రక్తాన్ని కుక్కల నాకిని ఆ విధంగా అయిపోయింది. స్త్రీ అసలు ఎలా ఉండాలండి, ఎంత అణుకు కలిగి ఉండాలి, దేవుడి పట్ల ఎంత భక్తిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన్ని చూ చూడడానికి పెందల కాడనే వెళ్ళిన వాళ్ళు ఎవరో స్త్రీలే. ఆ దేవుని పనిలో, దేవుని విషయాల్లో ఎక్కడైనా కానీ స్త్రీలే ముందుంటారు. స్త్రీ ఆ చదివే విషయాల్లో స్త్రీ ముందుంటుంది, తర్వాత ఏమైనా చెప్పే విషయాల్లో స్త్రీ ముందుంటుంది. అన్ని విషయాల్లో స్త్రీ చక్కగా అన్ని విషయాల్లో ఉంటుంది. పురుషుడు బయట తలెత్తుకొని తిరుగుతున్నాడు అని అంటే అది ఎవరి గొప్పదనం అని అంటే స్త్రీ గొప్పదనమే.
స్త్రీ తన ఇష్టానుసారంగా ఉంటే పురుషుడు బయట ఆ విధంగా ఉండగలుగుతాడా? ఉండలేడు. అందుకనే గ్రంథం ఏమని చెప్తుందంటే ప్రతి ఒక్కరి నోటి మాట ఎలా ఉండాలంటే జాగ్రత్త కలిగి ఉండాలి అని చెప్తున్నారు. నోటి మాటలో అవి సరిగా లేకపోతే చాలా ప్రమాదం, చాలా ప్రమాదం అండి. ఈ రోజున నోటి వలన తెచ్చుకునే ప్రమాదాలు ఎన్ని ఉన్నాయి అంటే చాలా ఉన్నాయి. ఈ నోరు కంట్రోల్లో ఉండాలి. ఈ రోజున ఈ రోజున చాలా మంది పురుషుడైనా స్త్రీ అయినా వారు మాట్లాడే మాటలకి ఎలా మాట్లాడుతుంటారంటే పొద్దుగన్నా అసలు దేవుని భయం అనేది లేకుండా మాట్లాడుతున్నారు. ఎవరు వీళ్ళు అని అంటే గ్రంథంలో చెప్తున్నారు కదా, విశ్వాస సంఘంలో ఉన్నవారే. సంఘంలో ఉన్నవారికే నోరు కంట్రోల్లో ఉండదు. చిన్నపిల్లల ముందు ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎలాంటి మాటలు మాట్లాడాలి, భార్య ముందు ఎలా మాట్లాడాలి, భర్త ముందు ఎలా మాట్లాడాలి, బంధువుల ముందు ఎలా మాట్లాడాలి, ఈ కొద్దిగన్నా జ్ఞానం లేకుండా మూర్ఖంగా మూర్ఖపు మాటలు, వ్యర్థమైన మాటలు, పోకిరి మాటలు, ఈ మాటలన్నీ మాట్లాడుకుంటూ ఏం చేస్తూ ఉన్నారు? ఏం చేస్తూ ఉన్నారు? వారి జీవితాన్ని హీనపరుచుకుంటున్నారు. వారి జీవితంలోని ఈ వ్యక్తి ఎలాంటి వ్యక్తే, ఏంటి ఎలాంటి వ్యక్తి అని అనే విధానానికి మనిషి అనుకునే విధంగా వెళ్ళిపోతున్నాడు. నువ్వు అలా జీవిస్తూ ఉంటే, అలా మాట్లాడుతూ ఉంటే ఇది దేవునికి మహిమేనా? దేవునికి మహిమ రాదు. నీ కోసం మనందరినీ ప్రేమించి లోకానికి వచ్చి సిలువలో ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభువు. ఆ త్యాగం నీకు గుర్తుందా? నోరుంది కదా, నాలుకుంది కదా అని నీ ఇష్టానుసారంగా మాట్లాడితే, ఏ మాట పడితే ఆ మాట మాట్లాడితే, ఇక్కడ ఒక వ్యక్తి ఏం చేసిండు? ఏం చేసిండండి? మంచి నాకేంటిలే యవనం ఉంది, నేను ఎలా పడితే అలా మాట్లాడవచ్చు అనుకొని తన ఇష్టానుసారంగా ఏం చేసిండు? ఇచ్చినప్పుడు ఒకనికి పది మేనాలు, ఒకనికి ఐదు మేనాలు, ఒకనికి ఒక మేనా ఇచ్చినప్పుడు, పదికి పది చేసినప్పుడు, ఐదుకి ఐదు చేసినప్పుడు, ఒకటో ఇచ్చిన ఆయన ఏమి చేయకుండా ఉన్నప్పుడు చెప్పుకోవాలిగా. రోజున మనిషి మనిషి అయితే ఎలా ఉన్నారు, వయసు అయితే పెరుగుతుంది కానీ మాట అనేది కంట్రోల్లో లేదు. చిన్నపిల్లలు కూడా చీ ఏం మాట్లాడుతున్నారనే విధానానికి వెళ్ళిపోతుంది మనిషి తత్వం.
ఇక్కడ ఈ వ్యక్తి చెప్పుకోవాల్సిన విషయం ఏంటి? అయ్యా మరి వాళ్ళకు పది పది చేశారు, ఐదుకి ఐదు చేశారు, నేను చేయలేకపోయినయ్యా, ఇదిగా అయ్యా నీ మేన ఆయన ఇవ్వచ్చుగా, చెప్పుకోవచ్చు కండి. అలా ఇవ్వకుండా నువ్వు ఏమని చెప్తుండవు అయినా, నువ్వు ఆ కఠినుడవు. ఏమని చెప్తున్నాడు? నీవు పెట్టని దానిని ఎత్తువాడువును, విత్తని దానిని కోయువాడునైన కఠినుడవు. అసలు ఈ మాట యజమానుడు అంటే యజమానుడు ఊరుకుంటాడా? అలాంటి మాటలు మాట్లాడితే ఊరుకుంటారండి? నీకు ఇచ్చి తర్వాత నువ్వు బహుగా ఫలిస్తావు, దాన్ని ఏదో విధంగా పనికొచ్చే విధంగా నువ్వు దాన్ని చేస్తావు, లేకపోతే నీకు జీవనోపాధి కోసం ఉపయోగపడుతుందని నీకు ఇస్తే నువ్వు కఠినుడవు, లేకపోతే నువ్వు ఇంకా రకరకాలుగా మాట్లాడితే యజమానుడు ఊరుకుంటాడా? అందుకనే ఏమని చెప్తున్నారు? అందుకతడు, చెడ్డదాసుడా, నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చుదును. నీ నోటి మాటను బట్టే నీకు తీర్పు జరుగుతుంది. మత్తయి సువార్తలో ఏమని చెబుతారు? మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది. నీ మాటను బట్టే నీతిమంతుడు అని, నీ మాటలను బట్టే అపరాధి అని నువ్వు తీర్పు నందుదువు అని గ్రంథం చెబుతుంది. మనిషి దేవుడు నిన్ను మనిషిగా చేసిండు, నిన్ను కాపాడుతుండు, నీకు అన్నీ ఇచ్చిండు. ఇచ్చినప్పుడు నీ నాలుక నీ నోరు ఎలా ఉండాలి? ఎంత కంట్రోల్లో ఉండాలి? ఎలా పడితే అలా మాట్లాడితే అది నీకే ప్రమాదం. ఈ లోకంలో నువ్వు చెడ్డోడి కింద మిలిగిపో చెడ్డోడు అయిపోతావు. తర్వాత నువ్వు ఈ లోకం విడిస్తే ఏం జరుగుతుంది? తీర్పు చెప్పాలి నీ మాటను బట్టి. మనుషులు పలికే వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పాలి. అంటే నేను నా ఇష్టానుసారంగా మాట్లాడతాను, నేను బూతులు మాట్లాడతాను, పోకిరి మాటలు మాట్లాడతాను, వ్యర్థమైన మాటలు మాట్లాడతాను అంటే ఎవరూ చూడట్లేదులే, ఎవరో ఏమి అనర్లే అనుకుంటున్నారు. కానీ జీవము గల దేవుడు చూస్తున్న ప్రతి ఒక్కటే ప్రతి ఒక్కటే ఆయనకు లెక్క చెప్పాలి. ప్రతి ఒక్కటే ఆయన చూస్తూ ఉండవు. ఆయన భూమి మీద మన మన ఈ లోకంలో మన పుట్టించారు, మన కాపాడుతున్నారు, అన్నీ ఇచ్చారు. అన్నీ ఇచ్చి ఆయన మన విడిచిపెడతారా? మన చూడకుండా ఉంటారా? ఒకసారి ఆలోచించండి. ఆకాశం ఆలకించు, భూమి చెవి యొగ్గు అనే సాక్షులు పెట్టారు. వింటున్నారా ఇటు?
సాక్షులు పెట్టారు. ఎక్కడ తప్పించుకుంటావు? ఇక్కడ నువ్వు నీ పిల్లలు చూస్తారని, లేకపోతే కుటుంబాలు చూస్తారని, మీ మీ నాన్న చూస్తారని, మీ అమ్మ చూస్తారని, వీళ్ళందరూ చూస్తారని ఈలో ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్ళి తప్పు చేస్తున్నావే. అక్కడ దేవుడు చూడట్లేదా? ఆయనకు కన్నులకు కనబడని స్పష్టం ఏదన్నా ఉందా? ఆ నిన్ను చేసిన ఆయన, మన పుట్టించిన ఆయన, మన కాపాడే ఆయన, ఆయనకే తెలియందేముందండి. అందుకనే కీర్తన నూట ముప్పై తొమ్మిది, కూర్చుండుట, లేచుట, పడుకొనుట ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు. నోటి మాటలు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి, చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. జీవ మరణములు దేని వశములో ఉన్నాయి? నాలుక వశములోనే ఉన్నాయి. దేవుడు నీకు నాలుకిచ్చిండు కదా, నీ నాలుకను కంట్రోల్లో పెట్టుకోకపోతే, యాకోబు గారు రాసిన పత్రికలో చిన్న నిప్పు రవ్వ ఎంత అడవినైతే తగలబెడుతుందో అలాగే దేహములో ఉంచిన చిన్న అవయవమైన నాలుక ఏం చేస్తుందంట? దేహమునకే, పాప ప్రపంచమునకే ఏం చేస్తుంది? చిచ్చు పెడుతుంది. ఈ దేహమునకే చిచ్చు పెడుతుంది. నీ నాలుక కంట్రోల్లో లేకపోతే నువ్వు మాట్లాడే మాటలే ఈ రోజున పిల్లలు అవే మనసులో పెట్టుకొని వాళ్ళు యవనానికి వచ్చిన తర్వాత, వివాహం అయిన తర్వాత ఆ మాటలు నీ ముందు నీకే ఉపయోగిస్తారు. ఏం చేస్తావు అప్పుడు? ఈ రోజున నీ భార్యను తిడుతున్నావు, లేకపోతే బూతులు తిడుతున్నావు, పిల్లల్ని తిడుతున్నావు, ఇవన్నీ ఇవన్నీ నీ భర్తను తిడుతున్నావు. ఇవన్నీ వాళ్ళు మనసులో పెట్టుకొని ఏదో ఒక రోజు నీ మీదే రిపీట్ చేస్తారు. అప్పుడు నువ్వేం చేస్తావు? రే ఎందుకు అట్ట మాట్లాడతావు? అసలు ఏం మాట్లాడరు? ఏ తండ్రి అని తెలియదేనా? తల్లి అని తెలియదా? ఎందుకలా మాట్లాడుతావు అంటే ఎవరు వారికి నేర్పింది? ఎవరు? ఎక్కడుండో, ఎక్కడ నేర్చుకుంటావు? నీ దగ్గరే. అవన్నీ నువ్వే నేర్పింది. నువ్వు భార్యను తిడుతుంటే అవన్నీ మనసులో పెట్టుకుంటావు, నీ భర్తను తిడుతుంటే అవన్నీ మనసులో పెట్టుకున్నారు, నువ్వు బయట బూతు మాటలు మాట్లాడుతుంటే అవన్నీ మనసులో పెట్టుకున్నారు. ఇప్పుడు చక్కగా ఒక్కొక్కటి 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 మొత్తం ఏం చేస్తుండో అన్నీ వదులుతుండు. ఇప్పుడు నువ్వు కంట్రోల్ చేయగలుగుతావా? ఆఫ్ చేయగలుగుతావా నీ పిల్లల్ని? అలాంటి అనేది చెడు అనేది పిల్లల చెవుల్లో కానీ పిల్లలకి నేర్పకూడదండి. దేవుడు గర్భఫలాల బహుమానాలు ఇచ్చిండు. వాళ్ళకి దేవుని మాటలు నేర్పాలి, పని మంచి మాటలు నేర్పాలి వాళ్ళకే. వాడి జీవితం వాళ్ళు బయటికి వెళ్ళి ఏ మాట పడితే ఆ మాట మాట్లాడితే విన్నవాళ్ళు చూసేవాళ్ళు ఏమంటారు? ఎవరు పిల్లలు వీళ్ళు? ఏంటి ఆ విషయం ఒకసారి ఆలోచించారు.
అంటే మనం మాట్లాడే ప్రతి ఒక్కటి వాళ్ళు ఏం చేస్తున్నారు? మనసును పెడుతున్నారు, వాళ్ళు గ్రహిస్తున్నారు, వాళ్ళు వింటూ ఉన్నారు. అందుకని నోటి మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. నోటి మాటలను బట్టే ఏం జరుగుతుంది? తీర్పు అనేది జరుగుతుంది. ఎక్కడైనా కానీ నువ్వు నీ మాటలో ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టు రుచి కలిగినవిగా ఉండాలి. అంటే కూరలో అన్నీ వేసి ఉప్పు వేయకపోతే తినలేరు. అందుకని ఉప్పు ఎలా అయితే రుచిగా ఉంటుందో నీ మాటలు కూడా అలాగే ఉండాలి. ఒకరిని బాధ పెట్టే మాటలు నీ నోట్లో నుంచి రాకూడదు. ఒక వ్యక్తిని బలపరిచే మాటలే నీ నోట్లో నుంచి రావాలి. ఆ విధంగా ఉండాలి. ఒక్క విషయం ఏంటంటే నువ్వేదైతే మాట్లాడుతూ ఉన్నావో అదే నీ నెత్తి మీదకి వచ్చింది. నువ్వు ఒక వ్యక్తిని దీవిస్తే నీకు దీవెన వచ్చింది. ఒక వ్యక్తిని శపిస్తే ఆ శాపాలే నీకు వస్తాయి. నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో మనుషుడు అన్ని ఏదైతే విత్తుతావో ఆ పంటనే నువ్వు కోస్తావు. ఇప్పుడు వరి వరి మొక్క విత్తుతున్నారు, గోధుమల పంట కోస్తారా? కొయ్యరు, వరి పంటే కోస్తారు. అలాగే నువ్వు మాట్లాడేది నీ క్రియలు ప్రతి ఒక్కటి తిరిగి నీకే వస్తాయి. ఏం చేస్తావు? గ్రంథం చెబుతుంది. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.
ఆపాదించు. అదే.